లహరి సత్యల ఎంగేజ్మెంట్ కోసం రిసార్ట్లో అన్ని ఏర్పాట్లు పూర్తయిపోయి ఉంటాయి. రెండు ఫ్యామిలీస్ కూడా రిసార్ట్కి చేరుకుని ఉంటారు. లహరి ఎంగేజ్మెంట్ కోసం అని ఎంతో అందంగా రెడీ అవుతూ ఉంటుంది. ఇక లహరి మహేష్ శవం గురించి టెన్షన్ పడుతూ ఉంటుంది. అప్పుడే శరణ్య లహరి దగ్గరికి వచ్చి ఏమైంది లహరి అని అడుగుతూ ఉంటుంది. వదిన, ఆ మహేష్ గాడి శవం ఎక్కడ బయటపడుతుందోనని నాకు చాలా భయంగా ఉంది వదిన అని లహరి అంటూ ఉంటే, నువ్వేం కంగారు పడకు, ఎట్టి పరిస్థితుల్లోనూ ఆ శవం గురించి ఎవరికీ తెలియదు అని శరణ్య అంటూ ఉంటుంది. ఇక వాళ్ళ మాటలు చాటుగా ఉండి వింటున్న అనన్య నేను బయట పెడతాను కదా అని వెంటనే మహేష్ని ఎక్కడైతే శరణ్య పాతి పెట్టిందో అక్కడికి వెళ్తూ ఉంటుంది. పోలీసులను అక్కడికి పిలిపించి, సార్ ఇక్కడ శవం ఉంది, కావాలంటే తవ్వి చూడండి అని అనన్య దగ్గరుండి మరీ పోలీసులతో మహేష్ శవాన్ని తవ్విస్తూ ఉంటుంది. మరోపక్క లహరి సత్యల ఎంగేజ్మెంట్ జరుగుతూ ఉంటుంది. ముందుగా లహరికి సత్య ఉంగరం పెడుతూ ఉంటాడు. ఇప్పుడు అమ్మాయి కూడా అబ్బాయికి ఉంగరం తొడగాలి అని పంతులు గారు అంటూ ఉంటే లహరి సత్యకు ఉంగరం తొడగబోతూ ఉండగా ఇంతలో కానిస్టేబుల్ పరిగెత్తుకుంటూ సత్య దగ్గరికి వచ్చి, సార్ రిసార్ట్లో శవం దొరికింది సార్ అని అంటూ ఉంటాడు. ఇక దాంతో అందరూ కూడా షాకింగ్గా చూస్తూ ఉంటారు.